శాసనసభ్యులు బొల్లా బ్రహ్మనాయుడు, నరసరావుపేట పార్లమెంట్ వైఎస్ఆర్సీపీ అభ్యర్థి అనిల్ కుమార్ యాదవ్ వినుకొండ సింగర చెరువును పరిశీలించారు. త్రాగునీటి అవసరాల కోసం నీటిని విడుదల చేయగా వినుకొండ ప్రజలకు తాగునీరు కొరకు సింగర చెరువును పూర్తి స్థాయిలో నీటితో నింపే విధంగా చర్యలు తీసుకుంటామని తెలిపారు. ఈ సందర్భంగా శాసనసభ్యులు వారు మాట్లాడుతూ వినుకొండ సింగర చెరువును సాగర జలాలతో పూర్తి స్థాయిలో నింపుతున్నామని తెలిపారు. ఇప్పటికే వినుకొండలోని నీటి సమస్యను పరిష్కారానికి అనేక విధాలుగా చర్యలు తీసుకుంటున్నామని తెలిపారు.
వినుకొండ పట్టణానికి, అదేవిధంగా మన కుమ్మరపాలెం, అదేవిధంగా తిమ్మాయిపాలెం, మరి మన ఉప్పరపాలెం, మన వినుకొండ పట్టణానికి ఈరోజు మన సింగర చెరువు గతంలో కేవలం నలభై ఐదు నుంచి యాభై ఎకరాలు ఉండేది. బిందెలతో బజార్లమ్మటి అన్నా చెల్లెలు, మరి అక్క తమ్ముడు, అమ్మ కొడుకు కూడా తగాదలాడుకునే పరిస్థితి. ఈరోజు మరి మనం వినుకొండ సింగర చెరువు చూస్తే అన్ని విధాల బ్రహ్మాండంగా ఒక సముద్రం లెక్క ఇక్కడ కనిపిస్తూ ఉంది. ఆ రోజు నలభై ఐదు నుంచి యాభై ఎకరాలుంటే ఇవాళ రెండు వందల డెబ్బై రెండు ఎకరాల చెరువు మన వినుకొండ పట్టణానికి మంచినీరు, తాగుటానికి నీళ్లు ఇవ్వటానికి అవకాశం కల్పించుకున్నాం. మరి గతంలో నెలకి ఐదు నాలుగు నుంచి ఐదు కోట్లు ఖర్చు అయ్యేది ట్యాంకర్లు పెట్టి తోలితే. ఈరోజు ఒక్క ట్యాంకర్ సంస్కృతి సాంప్రదాయం మనకు లేదు. ఇవాళ ట్యాంకరు అనేది కనిపించదు వినుకొండలో. అంటే ఎందుకు కనిపించట్లేదు? గతంలో కూడా ఈ చెరువు అంతా ఉంది. ఈ రెండు వందల డెబ్బై రెండు ఎకరాలు నేను రెండు వందల ఇరవై రెండు ఎకరాలు నేను తీసుకొచ్చి ఎక్కడి నుంచైనా మోసుకొచ్చి ఇక్కడ పెట్టలా. ఆ పక్కన చేపలు, ఆ చేపల చెరువులు వేసుకొని రాజకీయంగా వాళ్ళ స్వార్థ ప్రయోజనాల కోసం రాజకీయంగా లబ్ధి పొందేదానికి ఒకవైపేమో సమస్యను సృష్టించారు, ఒకవైపేమో సమస్యను పరిష్కారం కోసం ట్రాక్టర్ పెట్టారు. పది ట్రాక్టర్లు తోలామన్నారు, తొమ్మిది వాళ్ళ నాయకులు తీసుకున్నారు, ఒక ట్రిప్పు ప్రజలకు ఇచ్చారు. ఇలాంటి పరిస్థితి చేసినటువంటి వాళ్ళకి ఇవాళ ఇక్కడ చూస్తే రెండు వందల డెబ్బై రెండు ఎకరాలు బెంగళూరు లాంటి సిటీలో ఇవాళ మంచినీటి సమస్య ఉంది.
గత ఐదు సంవత్సరాల ముందు ఇక్కడ ప్రాంత ప్రజలు కానీ అందరూ కూడా చెప్పడం, దాదాపు ఇరవై ముప్పై సంవత్సరాలుగా వినుకొండలో కనీసం మంచినీళ్ళు కావాలంటే ట్యాంకర్ల ద్వారా ప్రతి ఒక్కరు కూడా ఆడవాళ్ళు, ముసలి ముసలోళ్ళు కానీ అక్క చెల్లెళ్ళు అందరూ కూడా రోడ్ల మీదకి వచ్చే పరిస్థితి. కానీ బ్రహ్మనాయుడు అన్న ఎమ్మెల్యే అయిన తర్వాత, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత ఈరోజు ఇందాక చెప్పినట్టుగా యాభై ఎకరాలున్న చెరువుని రెండు వందల ఎకరాల ఆక్రమణకు గురైతే ఆ ఆక్రమణ తొలగించి రెండు వందల డెబ్బై ఎకరాల ఒక వాటర్ బాడీలాగా చేసి ఈ ప్రాంతంలో కేవలం యాభై లక్షల రూపాయలు ఖర్చు పెట్టి ఐదు సంవత్సరాల నుంచి అసలు పూర్తిగా కూడా ఈరోజు వినుకొండకి ఐదు సంవత్సరాల నుంచి వాటర్ సమస్య లేకుండా చేసి చేశాడంటేనే అసలు నిజంగానే వినుకొండ ప్రాంత ప్రజలు రేపు బ్రహ్మనాయుడు ఖచ్చితంగా కూడా మంచి, ఎందుకంటే ఒక మంచి ఇంత మంచి చేసినప్పుడు తప్పకుండా ఆశీర్వదిస్తారు. ఇప్పటికైనా ప్రజలు ఆలోచన చేయాలా. దాదాపు ఈరోజు చూస్తూ ఉన్నాం, ఇంకొక ఆరు నెలలు కూడా ఈరోజు ఎటువంటి ఇబ్బంది లేని పరిస్థితుల్లో ఈరోజు నీళ్లుని ఈరోజు మనం ఏర్పాటు చేసుకుని ఇంత మండు టెండలో ఇంత మండు టెండలో ఈ ప్రాంతంలో ఈరోజు ఇందాక చెప్పినట్టు ఒక సముద్రం లాగా దాదాపు రెండు వందల డెబ్బై ఎకరాలకు సంబంధించి నీళ్లుండి ఈరోజు ట్రాక్టర్ల సంస్కృతి తీసేసి దాదాపు కోట్ల రూపాయలు గతంలో ఖర్చు పెడుతుంటే ఈరోజు ఐదు సంవత్సరాల నుంచి ఆ కోట్ల రూపాయలు ఎవరో జోబిలోకి పోకుండా ఒకటి మున్సిపాలిటీకే మిగిల్చడం, రెండోది రోడ్ల మీద మహిళలు రావాల్సిన దుస్థితిని కూడా ఆ సంస్కృతి కూడా ఆగిపోవటం. ఈరోజు ఐదు సంవత్సరాల నుంచి ప్రశాంతంగా ఒక వినుకొండే కాదు, దాదాపు ఇటు పక్క నాలుగైదు గ్రామాలంటే దాదాపు ఎనభై నుంచి తొంభై వేల లక్ష జనాభాకి సంబంధించి ఈరోజు ఐదు సంవత్సరాల నుంచి నీటి సమస్యను తీర్చిన మీ శాసనసభ్యులు బొల్లా బ్రహ్మనాయుడు గారు. ఇదే కాకుండా రానున్న రోజుల్లో కూడా మొత్తం ఇదంతా కూడా నూట యాభై కోట్ల రూపాయలతో ఒక సమ్మర్ స్టోరేజ్ లాగా మొత్తం కూడా దీని అంతా కూడా ఇంకా కూడా బాగా రెనోవేషన్ చేసి పూర్తిగా పైప్ లైన్ అన్నీ కూడా చేసి ఇంకా కూడా అద్భుతంగా కూడా దాన్ని కూడా టెండర్స్ కూడా పిలవడం కూడా జరిగింది. దాన్ని కూడా అద్భుతంగా కూడా ఈ చెరువునంతా కూడా మో మోడర్నైజేషన్ కూడా చేయడం కూడా జరుగుతుందని చెప్పి తెలియజేస్తూ, ఇదే కాకుండా ఇంకా.